హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
National Crush Rashmika Mandanna నటించిన the girl friend trailer విడుదలైంది. థామా తర్వాత రష్మిక ప్రేమ, భావోద్వేగాలతో నిండిన విభిన్నమైన ప్రేమకథతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ రొమాంటిక్ డ్రామా ట్రెండీగా, ఆసక్తికరంగా ఉంది. 2025లో రష్మిక మందన్న దూకుడు మామూలుగా లేదు. రీసెంట్గా దీపావళికి థామాలో అందం, యాక్టింగ్తో అదరగొట్టిన ఈ National Crush ఇప్పుడు మరో సినిమాతో రాబోతుంది. ఆమె లీడ్ రోల్ ప్లే చేసిన the girlfriend trailer ఇవాళ రిలీజైంది. థామాలో బేతాళిగా రక్తపిశాచుల చీకటి ప్రపంచాన్ని చూపించిన తర్వాత రష్మిక మందన్న ఇప్పుడు ప్రేమ, గందరగోళం, భావోద్వేగాలతో నిండిన పూర్తి భిన్నమైన ప్రపంచంలోకి అడుగుపెడుతోంది. ఆమె రాబోయే చిత్రం the girlfriend trailer ఇవాళ విడుదలైంది. ఇది ఒక చిక్కుముడితో కూడిన ప్రేమకథను పరిచయం చేస్తుంది. The girlfriend release date. మొత్తంగా the girlfriend trailer Rashmika Mandanna కెరీర్లో మరో కొత్త మలుపును సూచిస్తుంది. ప్రేమ, భావోద్వేగాల మిళితమైన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడం ఖాయం. సినిమా విడుదల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.